ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు ఆయనంత తేలికగా భక్తుల్ని అనుగ్రహించేవాడు ఎందుకని మనసిరిగి చిరునవ్వుతో ఇచ్చేస్తాడు కలియుగ ప్రారంభంలో అడిగారు కలి యొక్క ఉద్ధత ఎక్కువగా ఉంటుంది కదా చాలా పాపకర్మలు చెయ్యాలన్న అనురక్తి ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చెయ్యాలనేటటువంటి ఉత్సాహం ఉండదు కదా స్వామి అందుకని మేము తేలికగా తరించడానికి మాకు ఏదైనా మార్గం చెప్పరా అని అడిగారు అడిగితే ఆయన అన్నాడు మీకు అందరికీ మోక్షం కావాలని కదా తాపత్రయం సరే నేను ఒక మాట చెప్తాను చెయ్యండి అన్నాడు దర్శనా అభ్రతసి చిదంబరంలో ఎలా దర్శనం చేయాలో అలా చేయండి మోక్షం ఇచ్చేస్తానన్నాడు చిదంబరంలో దర్శనం అంటే శివలింగం ఏమి ఉండదు ఓ గది ముందు నించుంటే గోడకి కన్నాలలా ఉంటుందో తెర తీస్తారు ఎదురుకుండా ఎదురుగుంటే గోడకి మారేడు గలాలు వేసి ఉంటాయి గో వేసేస్తారు కొంతమంది గడుసు వాళ్ళు ఉన్నారనుకోండి ఏంటి నాకేం ఏం కనపడలేదు అయ్యో అదేంటి శివలింగం ఉంది కదా అంటారు అబద్ధం అక్కడ అక్కడేమి ఉండదు నేనే చూసా కొంతమంది అలా చెప్పేస్తుంటే అయ్యయ్యో ఇంత సాధ్యమా అనుకున్నాను అంటే ఏమో వాళ్ళు మహాజ్ఞానులేమో దూర్జడికి కనపడ్డట ఉదయగ్రామము పానబట్టము అభిషేకు ఉదప్రవాహం వారి అని మరి బ్రహ్మాండం అంతా శివలింగంలా కనబడుతోందో నేను ఎందుకు తక్కువ మాట్లాడాలి కాబట్టి అక్కడ ఏమీ ఉండదు అంటే అనంతం ఆయన కానిది లేదు అగ్నిముఖం పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు నీ యూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు చరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానస అమృతకొరండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచకముపనిషదహంబు అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఉప్పు ఆద్యము బ్రహ్మాండమంతా నిండిపోయి ఉంటే అదిగో ఆ తత్వం కింద ఆకాశస్వరూపుడుగా అంతటా నిండిపోయిన వాడిగా అక్కడ జ్ఞానంతో చూడగలిగితే చిదంబర రహస్యం అది చిదంబర రహస్యం అంటుంటారు అందుకని చిత్ అంబరం భయంతిత్వాం ధన్యా ఖచ్చితన ఖచ్చితన చిదానందలహరి అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మాయి ఎక్కడు ఎవరు ఒక్కడమ్మా నిన్ను అలా తెలుసుకుంటున్నాడు అంటారు అలా చూడగలిగిన వాడు ఎక్కడో కోట్లలో ఒకటి జ్ఞానంతో చూస్తాడు స్వామి నువ్వు మమ్మల్ని మోహబెడుతున్నావు చిదంబరం వెళ్ళి చూడమా నాకేమర్థం అవుతుందని చూడడం ఈ తత్వం అంతా ఇంకొక మాట చెప్పండి దర్శనాథ్రసరసి మాకు సాధ్యం కాదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి అనుగ్రహించండి సరే జననా కమలాలయే తిరువారూరులో పుట్టండి మోక్షం ఇచ్చేస్తారు ఇది మరీ అన్యాయం నేను మా అమ్మ కడుపులో ఉంటాను మా అమ్మ నన్ను కంటుందో నాకు తెలుసా మా అమ్మ తిరువారూరులోకి కంటుందో లేకపోతే తాయారుపేటలోకి అంటుందో ఏలూరులో కంటుందో జాలిపూడిలో అంటుందో విశాఖపట్నంలోకి ఉంటుందో కాకినాడలోకి అంటుందో నాకేం తెలుసు అప్పటికి మా అమ్మ పుట్టింటారు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్తుంది ఒకవేళ అది ఏ పల్లెటూరు అయ్యి కడుపు కవల పిల్లల కడుపులో ఉంటే మేనమావ గారు ఉన్న పెద్ద పట్టణంలో అవ్వచ్చు పురుడు ఏం ఏం చెప్పగలం అందుకని ఇదే మాట స్వామి నేను కరుణామయుడు అని నమ్ముకుని మేము వస్తే తిరువారూరులో పుట్టు ఇస్తారంటే ఏమిటి నా వల్ల ఎలా సాధ్యం అవుతుంది ఎక్కడున్నానో ఏం తెలుస్తుందా కటికి చీకట్లో అమ్మకడుగులో పడుకుని కుదరదు ఇంకొక మాట చెప్పు సరే జననా కమలాలయే కొట్టడం నీ చేతిలో లేదు చచ్చిపోతావా అని చెప్పించని కాశ్యాంతు మరణాముక్తి బలవంతంగా చచ్చిపోవడం కాదు సుమా సహజంగా నీ కర్తవ్యాలన్నీ అయిపోయాయి కాశీ వెళ్ళిపో ఇంకా నాకేం లేవు నీ చేయవలసినవన్నీ చేసేసా చెప్పులు ఇప్పేశా ఇంకా నాకేం బెంగలేదు మన వాళ్ళు కొడుకు చూసుకుంటాడు కోడలు చూసుకుంటుంది ఎందుకు వచ్చింది హాయిగా వెళ్ళి కాశీలో ఉంటా ఎప్పుడప్పుడు ఊపిరి అయిపోయి ఏమవుతుంది కాశీ ఉంటే అంటే రామకృష్ణ పరమహంస దర్శనం చేశారు కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణమయ్యేటటువంటి సమయాల్లో మనుష్యులకు కాదు సమస్త భూతములకు శివానుగ్రహం కలుగుతుంది నమస్తారాయచ అని రుద్రాధ్యాయంలో ఆయనకి పేరు ఆయన నామే నామం ఆయనే సంసార సముద్రమును దాటిస్తాడు అందుకని ఏం చేస్తాడు ఆయన నామం ఆయనే ఉపదేశిస్తాడు అది ఎలా అంటే ఆ తల్లి పార్వతీదేవిట బయలుదేరి వచ్చి ప్రాణోత్క్రమణమైపోతున్నటువంటి వాడు ఇంకా ఊపిరి అందక కొట్టుకుంటున్నటువంటి సమయంలో పాలిండ్లు కదలంగ పసిడిపయ్య దవీచు వీచు కూర్వి కూర్మి అడుబిడ్డ థుట్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు రేఖ ప్రత్యక్షమై వచ్చి గంగ భాగీరదీగంగ మృదులహస్తము సాచి నెనునివురు దక్షిణ శృతి మీదుగా ధాత్రి తిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడు ఉపదేశము కాశీ కాశీ పట్టణం అంటే ఆయనకి అంత ఇష్టం ఆయనే చెప్పుకున్నాడు పార్వతీదేవితో మనం ఎన్నడూ ఈ కాశీని విడిచిపెట్టి ఉండం మన చేత అవిముక్తమయ్యుంట ముగ్గాక్షి ఇది అవిముక్తమయ్యే మనకు ఆనందింబును నరించు కావున ఆనంద విపినాభిధానమయ్యే మహాశ్మిశాన భూముల సంవసింతుని గానా నేనుంట ఇది మహాశ్మిశానమయ్యే నూరంత పృద్ధున నుండి రుద్రుండని గాన రుద్ర గేహాఖ్య అసియు వరుణయు కూడి అక్షర సరవితో వారణాశయం సంజ్ఞయ్యే గాశ్రుదీప్తాయనంగా విఖ్యాతమైన ధాతువున కాశీ అయ్యే భూతలంబునందు అని చెప్పాడు కాశీ నిత్య నివాసం ఎప్పుడూ పార్వతీదేవితో శంకరుడు అక్కడ ఉంటాడు అందుకని ఆ ప్రాణోత్క్రమణం అవుతూ చెమటలు పట్టేసి ఊపిరి అందక మనసు ఇంద్రియముల యొక్క శక్తులు వెనక్కి లాగేస్తుంది కళ్ళు చూడవు చెవులకి వినపడదు ముక్కు వాసన చెప్పదు ఊపిరి అందదు చెమట కొడుకేదో అంటుంటాడు వినపడదు పడుకోబెట్టేస్తుంటారు చాప మీద బయట పడుకోబెట్టండి అంటారు అదొక భయం అటువంటి సమయంలో తులసి నీళ్లు పోస్తాడు గుటకపడదు ఎదురుగుండా భటులు అంతటి భయంకర వేళ ఆలిండ్లు కదలంగా పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ పార్వతీదేవి వచ్చి విశుని కర్రతో కాదుట తన పవిట కొంగుతో విసురుతుందిట అమ్మవారిని చూస్తూ తన్మయత్వంతో జగదంబ మా అమ్మ శ్రీమాత అని శాంతి పొందుతట అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ థుత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డూ ఎనుక్కి ఎనిమిది ప్రదేశముల నుంచి మదజలం కారుతుంది అని ఆ దుంటి గణపతి ఆ మదజలం తడిగా ఉంటుంది సువాసనతో ఉంటుంది అందుకే తుమ్మిదలు వాళ్తూ ఉంటాయి దాన్ని తొండం చివరి భాగంతో ముక్కు దగ్గర చిమ్ముతూ ఉపశాంతి కల్పిస్తాట డొంటి గణపతి బయలుదేరి వచ్చి కంఠవేది మీద చంద్ర వంక ఉండి పక్కకి తొండం తిరిగితే దుంటి గణపతి అంటారు కాశీపట్టణంలో ఉంటాడు అని వచ్చి ఆయన ధుక్కారములరించి తొండంబు ముక్కున శిఖరారాబంబు జిలుకు డుంకి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు ఫలాగ్రమున తీర్చు రేఖ భయపడకురా అని మూడు కాళ్లతో ఉంటాడు భృంగి భృంగిఛానటనొత్కట కరిమద గ్రహీ మాధవ అంటారు శంకరాచార్యులు వారు ఆ భృంగి ఎంత వశపడతాడంటే సేవకుల్ని కూడా అంత ప్రేమిస్తాడట శంకరుడు అది యజమాని అంటే చండీశ్వరుడు నిజానికి శివ కుటుంబంలో సభ్యుడు కాడు మనందరిలా పుట్టిన నరుడు కానీ ఆయన ప్రేమ చూసి ఏ స్థానం ఇచ్చాడంటే తను తినగా మిగిలినది తన కడుపున పుట్టిన బిడ్డలు కానీ కట్టుకున్న ఇల్లాలు కానీ తినడానికి వీలేది చండీశ్వరుడు తినాలని నియమం పెట్టాడు అందుకే శంకరాచార్యులు వారి సౌందర్యలహల్లో శ్లోకం చేస్తూ నివృత్తి చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖై అంటారు అది చండీశ్వరుడికి వెళ్తుంది శివాలయంలో ప్రసాదం శివాలయంలో వదిలిపెట్టేయాలి ఇంటికి పట్టుకెళ్ళకూడదు అవన్నీ పిచ్చి మాటలు చండీశ్వరుడికి చిటిక వేసి చూపించాలి ఆయనకి చెవుడండి అవన్నీ కావు ఆయన ధ్యానమునందుంటాడు ధ్యానంలో చిటికల చెంది అని చిటిక వేస్తే కళ్ళు విప్పుతాడు ఏ అంటాడు స్వామి శివప్రసాదం పట్టుకెడుతున్నాను ఆ పట్టుకెళ్ళు అంటాడు చండీశ్వరుడికి చెందుతుంది కాబట్టి ఆయనకి చూపించి తీసుకెళ్ళాలి అందుకే లోపలికి వెళ్ళి ఆయన్ని చూసి బయటకు వస్తున్నప్పుడు చండీశ్వరుడు ఉంటాడు ప్రదక్షిణంలో నివృత్తి చండాం శస్త్రి ప్రహర నిర్మాల్య విముఖై బిడ్డలకి కూడా ఇవాళ అధికారం చండీశ్వరుడికి ఇచ్చాడు ఒక యజమాని అంటే తన మీద ప్రేమ వాళ్ళ ప్రేమ ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళ గురించి పరోక్షంలోనైనా అలా చెప్పి మెచ్చుకోవాలి అంతేగాని ఎప్పుడు నీ గొప్పవాడిని కాదు అంత గొప్ప వాళ్ళు వాళ్ళు నన్ను అనుగమిస్తూ అని చెప్పాలి అది యజమానికి ఉండవలసిన లక్షణం అది శివుడు చూపిస్తాడు ఇంటి యజమానిగా ఎలా ఉండాలో కాబట్టి ఆ భృంగి బయలుదేరి వస్తట్టైన ఆయన మూడు కాళ్లతో ఉంటాడు చిత్రం ఏంటంటే ఆ భృంగి అంటే ఎంత ఇష్టమో తెలుసా ఆ భృంగి కోసం మెడతాడు పార్వతీదేవితో కలిసి కాంచీపురంలో భృంగి మంటపమని ఏకాంబరేశ్వర దేవాలయానికి బాగా బయటికి ఉంటుంది కామకోటి మఠం పర్వదినాల్లో పల్లకీలో అమ్మవారితో కలిసి సుగంధపుంతలాంబతో కలిసి ఆ భృంగి మంటపానికి వస్తాడు వచ్చి భృంగికి దర్శనమిచ్చి లోపలికెడతాడు విద్యాశంకర దేవాలయంలో శృంగేరిలో గోడ మీద ఉంటాడు భృంగి చెక్కబడి మూడు కాళ్లతో ఉంటాడు భృంగీశ్వరుడు ఒక్కడే అటువంటి భృంగి వచ్చి ప్రథమ గణాల్లో ఉత్తముడు భయపడకురా నీకేం బెంగలేదని బొట్టన వీలుతో విభూతి పెడతట ఎవరికి కాశీపట్టణంలో ప్రాణక్రమణ అవుతున్న వాడికి మళ్ళీ వెనక్కి వచ్చి గుర్తు తెచ్చుకుంటూ ఉండండి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణ ధంబ పావాగ్రమణ తీర్చు రేఖ ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదులహస్తము సాచి మేను నివురు చల్లటి తల్లి ఆ గంగకి అధిష్టాన దేవత గంగమ్మ ముందే ఆవిడ రూపంతో తెల్లటి బట్ట కట్టుకుని నడిచి వస్తుంది వస్తుంది గంగమ్మ గంగమ్మ అనుగ్రహిస్తుంది గంగకి అధిష్టాన దేవత ఉంది ప్రతి నదికి ఉంది తెలిస్తే తెలిసినట్టుండాలి తెలియకపోతే ఉండాలి అంతేగాని నదులకు ఉంటారా నదులు పుణ్య జలాలా నదుల్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుందా అదో మెట్ట వేదాంతం మరి అలాంటప్పుడు నదుల గురించి పురాణాలన్నింటిలో అంత గొప్పగా ఎందుకు మాట్లాడారు శంకరాచార్యులు వారు నర్మదాష్టకం ఎందుకు చేశారు గంగాష్టకం ఎందుకు చేశారు నదులు గొప్పవి కాబట్టే కదా గంగకి అధిష్టాన దేవతుంది ఆవిడ ప్రీతి పొందుతూ ఉంటుంది తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళారు గంగం అడిగింది శాస్త్రి స్నానానికి వచ్చావు ఇస్తావని అడిగింది ఆయన ఉంగరం తీసి వెయ్యిపోయారు అది మీకు అనుష్ఠానానికి కావాలి ఆచమనం చేయడానికి రేపు మీ ఆవిడ్ని అడిగి పట్రా అది ఆవిడ్ని అడిగి తీసుకెళ్లి ఆయన గంగమ్మకి ఇచ్చారు గంగమ్మ పలుకుతుంది ఎందరికో పలికింది అంతవరకు ఎందుకు గురు శుశ్రూష చేశారు ముత్తుస్వామి దీక్షిదారు వారు గురువుగారి శరీరం వదిలితే వదిలిపెట్టేసే ముందు ప్రతిరోజు గురువుగారు స్నానం చేశాక శిష్యుడు స్నానం చేసేవాడు ఆ రోజున దీక్షిదారు వారిని పిలిచి ఇవాళ నువ్వు ముందేళ్ళు స్నానం చేసే ముందు గంగకి నమస్కరించి మునిగి చేతులతో తడువు ఏది గంగమ్మిస్తే తెచ్చుకో అన్నారు ఆయన గంగమ్మకి నమస్కారం చేసి గురువుగారి ఆజ్ఞ అని గంగమ్మలో చేతులు పెట్టి తడిమారు వీణ దొరికింది అందుకే మిగిలిన వీణలన్నింటికి యాళి పౌరాణిక మృగం ఉంటుంది ఒక్క దీక్షితారు వారికి వీణకి మాత్రం పైకుంటుంది అది గంగామాత ప్రసాదం దీక్షితారు వారు ఆ వీణ వాయించేవారు గంగమ్మ ఎందరినో అనుగ్రహించింది ఒకప్పుడు భాగవతాన్నంతటినీ పరీక్షిత్ గంగా తీరంలో ప్రాయోపవేశం చేసి విన్నాడు వాహ్ ఏ విపద్యరచన చేశారో పోతన గారు అమ్మా అని పిలిచిన నరు హొమా అని ముక్తి కడకు గుత్తువట లిమ్మ నీ రూపముతో రమ్మ నాకెదు రంగ గంగ రమ్యతరంగ అంటారు అమ్మా అని పిలిస్తే చాలట పోరా అని మోక్షానికి పంపించేస్తుంది భగవద్గీత కించితీత గంగా జల వకడికాపీత సహత పీత మురాది సమర్చ క్రీతీత యమేనంద చర్చ అంటారు అటువంటి గంగమ్మ ఆ గంగమ్మ వచ్చి చల్లటి చేత్తో ఒళ్ళు నివురు దక్షిణ శృతి మీదుగా ధాత్రి తరి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ మామూలుగా నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు రేపు పొద్దున్న ఇది పెద్ద నిద్ర నిద్రపోయే ముందు మాగన్నని కళ్ళు ఇలా ఇలా పడిపోతాయి మెల్లిగా నిద్రలోకి వెళ్ళిపోతాడు రేపు లేస్తాడు అది పెద్ద నిద్ర ఆ పెద్ద నిద్రపు పెట్టి పెద్ద నిద్రలో వెళ్ళిపోయిన వాడికి వెళ్ళేవాడు ఆ శరీరంతో ఆ శరీరం పంచభూతాల్లో వెళ్ళిపోతుంది పెద్ద మాగన్ను పెట్టు వేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య కుడిచెవి పైకొచ్చేటట్టుగా తిప్పి శంకరుడే వచ్చి దగ్గర కూర్చొని కుడిచెవిలో తారకాన్ని ఉపదేశం చేసి తనలో కలిపేసుకుంటాడు కాశీలో చనిపో మోక్షం ఇస్తాడు అందుకని మళ్ళీ వెనక్కి రండి దర్శనాథ్రసరసి జననా కమలాలయే కాశ్యాం ముక్తి పోనీ కాశీలో మరణిస్తావా మోక్షం ఇస్తాను బలవంతంగా కాదు సుమా మళ్ళీ చెప్తున్నాను చాకటి కూడరాలు చెప్పారని హాయి చెంపలు చేయకండి నీ చెప్తున్నది సహజ మరణం కాశీవాసం చేసి అయితే స్వామి మా సంసారం ఎంత గొప్ప బంధనాలో నీకు తెలుసు కదా పెరిగే కొద్దీ ముచ్చటలు ఎక్కువ ముందు కొడుకు మీద ముచ్చట తర్వాత మంచి కోడలు వచ్చిందని ముచ్చట ఆ తర్వాత మనవడి మీద ముచ్చట ఇక్కడ ప్రసంగం చెప్తుంటే ఇంటి దగ్గర ఎక్కడో టీవీలో వస్తుంటే వాడికి తెలియక టీవీలో తాతగారు ఉన్నారు అనుకుని తాత దా తాత దా నరుస్తున్నాడని ఫోన్ చేసి చెప్తే తల నిలిపోతాడు తాత ఇన్ని బంధాలు నేనెక్కడ కాశీరా కాశీలో ఉండనా అవుతుందా నా వల్ల అయ్యే పని కాదు ఇంకొక మాట చెప్పు స్మరణ తరుణాచలే కనీసం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల చలశివ అనుకుంటావా అలా అనుకో చాలు స్మరణాత్ నన్ అరుణాచల శివుడిని స్మరిస్తూ ఉండు ఆ కొండ ఆ శివలింగం ఆ గిరి ప్రదక్షిణం అవి మనసులో స్మరించుకుని అరుణాచల శివ అరుణాచల శివ అంటుండు ఎప్పటికప్పుడు పాపదహనం చేసి మోక్షం ఇస్తారు చాలు ఇంక ఇంతకన్నా అడిగితే బాగుండదు స్వామి నాలుగు ఇచ్చావు ఆ ఈ ఏదో ఒకటి అంటాం అంతేగాని ఇంకా చాలదంటే ఇంతకన్నా అన్యాయం ఇంకోటి ఉండదు ఇన్ని వరాలు ఇచ్చావు బిడ్డలని అనుగ్రహించడంలో అంతటి కరుణామూర్తి అసలు నిజానికి మీకు ఒక్క మాట చెప్పిన ప్రవచనం పూర్తి చేస్తాను లోకంలో ఏదో సత్కారం చేస్తామండి ఓ దండేస్తామంటే వస్తాడు ఎవడన్నా ఏదో మీకు బట్టలు ఇస్తామండి అంటే పుచ్చుకుంటారు మీకు పావులు ఇస్తామండి అంటే పుచ్చుకునేవాడు ఎవడన్నా ఉంటాడే శివుడు ఒక్కడే నాగభూషణుడు అంతేకాదు మీరు కెదనించోండి పైనుంచి నీళ్లు పోస్తామంటే పుచ్చుకునేవాడు శివుడు ఒకడే శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి రాజశేఖర చరిత్రం అందులో అంటాడు శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తిని సుమంత నెవ్వాడు కామధేనువు వానింట గాడి పసర అల్ల మల్లి చెట్టు వీడేం పెద్ద రుద్రాధ్యాయం అంతా జరిగేసి స్వరంతో మంత్రాలు చెప్పేసి తోటి అభిషేకం చేసే లేదు నీళ్లు సమృద్ధిగా ఇస్తే ఉద్ధరణోటట్టుకొచ్చి ఇలా పోస్తూ ఉంటాడు నీకు చేయిస్తే స్నానం అలా ఓ చిన్న గిన్నెలో నీళ్లు వేసి ఉద్దరణేసి భార్య పెట్టి